మా తరపు నుంచి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే అందరికీ మా తరపు నుంచి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. చెప్పండి అర్రా.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
చెప్పు చిట్టి, చిట్టి చెప్పు. చిట్టి, మా చిట్టి కొంచెం నిద్రమత్తులో ఉంది ఫ్రెండ్స్, అందుకని విష్ చేయట్లేదు. ఓకేనా? మా ఫ్యామిలీ తరపు నుంచి అయితే అందరికీ, ఆ మా కుటుంబ సభ్యుల తరపు నుంచి మీ కుటుంబ సభ్యులందరికీ అయితే శ్రీరామ నవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఆ గుడి, అక్కడికైతే మేము వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళాకైతే మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? వచ్చేసాం ఫ్రెండ్స్, ఇక్కడే పక్కనే మా ఇంటికి దగ్గరలోనే అన్నమాట ఈ గుడి అయితే ఉంటుంది. బాగుంటుంది టెంపుల్. చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో. కాంప్లెక్స్ ఏరియా అన్నమాట ఇది. అంటే బస్ స్టాప్ కాంప్లెక్స్ అయితే పైన ఉంది, మెయిన్ కాంప్లెక్స్. ఇదైతే బస్ స్టాప్. ఓకేనా? ఇదిగోండి కనిపిస్తుందా మీకు టెంపుల్? అదే శ్రీరాముల వారి టెంపుల్. ఇంకా అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా పక్క పక్కనే ఉంటుంది. ఇక్కడైతే అన్న సంతర్పణ అవుతున్నట్టుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం అక్కడికి. పార్క్ చేసేసి, కార్ పార్క్ అయితే ఇక్కడ చేసేసాము. పక్కనే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే కార్ పార్క్ చేసేసి ఇప్పుడు వెళ్తున్నాము. ఇది జాగ్రత్త. చున్నీ తీసుకురాలేదా మమ్మీ? ఆ సరేలే.
ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అబ్బాయిలా ఉన్నాడు. అబ్బాయి చిట్టి అంటే అంకుల్లా లేరు, ఆ అబ్బాయిలా ఉన్నారు అంటున్నా. ఏ జాగ్రత్త. ఒక కొబ్బరికాయ కొనివ్వు మాకు. అయిపోయా? అదిగో అక్కడ ఉంది, అదిగో అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ.
భోజనం అయిపోయింది.
సార్ బాగున్నారు కదా? బాగున్నారు కదా?
హ్యాపీ శ్రీరామ నవమి.
Thank you అండి, సేమ్ టు you. ఎక్కడ పెడదాం చెప్పులు?
నేను రెడీ.
పోతుంది రండి, చెప్పులు బాగున్నాయి అందంగా. ఇక్కడ పెట్టుదా దానా, ఇక్కడ పెట్టు. పద లంగా ఇలా ఎత్తుకో, ఇలా ఎత్తుకో, పద.
ఏ అలా ఉన్నావే?
పడుకొని లేచింది కదా, నిద్ర మత్తు పోలే.
అబ్బా, అక్కడ ఊపిరి ఆడట్లేదు. కూర్చో. ఏ
పడుకొని ఉండారు మీ తమ్ముడు, అందుకని.
అవునా?
దా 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 నాన్న.
రండి వస్తాను నేను ఇంటికి పోయి.
ఏది నాన్న? ఖర్చు పట్టుకో, ఖర్చు పట్టుకోరా. అలా వెళ్ళాల్సింది కదా నాని, మనం కొబ్బరికాయ కొట్టేయాల్సింది. వెళ్ళకూడదు, అలా వెళ్ళి అలా రావాలి.
దా, దా, అలా వెళ్దాం. దా దా పావని దా. అయితే ఇక్కడ జరుగుతుంది కదా, ఇప్పుడైతే మేము వెళ్తున్నాము.
ఏదో తీస్తున్నావు కానీ తీస్తున్నావు.
పదండి తమ్ముడు సెల్ఫ్. అది అదిగో అక్కడ వెళ్ళు. పద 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 అక్కడ పద అల్లగా అక్కడ పద సాంబార్ దాని లంగా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా చిట్టి అయితే చాలా కోపంగా ఉందన్నమాట. పడుకొని ఉన్నప్పుడు లేపేసామని చెప్పి కోపడుతుంది. అలాగే ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. దేవుడి ప్రసాదం కదా, ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది అయితే వచ్చేస్తుంది. మేమైతే మంచిగా తినేసాం. కాకపోతే మేము కొంచెం లేటుగా వెళ్ళాము. మా చిట్టి పడుకుందని చెప్పి లేటుగా అయితే వెళ్ళాము. అందుకని మేము వెళ్ళేసరికి అయితే చాలా అయి- అదే అన్- పూజ అన్నీ అయిపోయిందనమాట. కళ్యాణం కూడా అయిపోయింది. తర్వాత వెళ్ళి మేమైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే మా చిట్టి తింటుందని చెప్పి నేను ఇంకా మా పాప మా పావని అయితే వెయిట్ చేస్తున్నాము. మొత్తం అయిపోయిందనమాట. అన్న సంతర్పణ కూడా అయిపోయింది. లాస్ట్లో మా చిట్టి ఇంకా తింటుందని మేమైతే వెయిట్ చేస్తున్నాం అక్కడ. మా చిట్టికి ఎంత కోపం వచ్చిందంటే ఈరోజు నిద్దట్లో లేపామని చెప్పి గుడికి వచ్చాం, కానీ తనకు తెలిసిన వాళ్ళు ఎంతమంది వచ్చి మాట్లాడినా కూడా మాట్లాడలేదన్నమాట. అలాగా మొహం అయితే ఏడుపు మొహం పెట్టుకునే ఉంది. ఇంకా గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చి అన్న సంతర్పణ అయిపోయి అన్నీ అయిపోయి ఇంటికి బయలుదేరినా కూడా చిట్టి మూడైతే అస్సలు మారలేదు. అలా ఏడుస్తూనే, ఏడవలేదు కానీ ముఖం అయితే మార్చుకొని ఉందన్నమాట. ఇక మేమైతే ఫుడ్ తినేసి అక్కడి నుంచి అయితే ఇంకా వచ్చేసాము ఇంటికి. ఇక రాముల వారి గుడి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుందన్నమాట. చిన్నగా పక్కనే ఉంటుంది. ఇక అక్కడ కూడా వెళ్ళైతే మేము దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా మనశ్శాంతిగా అనిపించింది. గుడికి వెళ్ళి ఇలా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి హ్యాపీగా కూడా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్న టైంలో అయితే ఇంకోసారి అయితే ఒకసారి గుడి దగ్గరికి రమ్మని చెప్పారనమాట. మళ్ళీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని మళ్ళీ అయితే రాములవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి కాసేపు అయితే తెలిసిన వాళ్ళతో మాట్లాడి మళ్ళీ దేవుడి దేవుడి ప్రసాదం తీసుకొని ఇంకా దండం పెట్టుకొని చక్కగా అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మా పిల్లలిద్దరితో కలిసి అయితే నేను శ్రీరామ నవమి శుభాకాంక్షలు అని చెప్తున్నాను. కానీ నా వాయిస్ ఎందుకో రాలేదు, మిస్ అయింది అక్కడ. నేను డైరెక్ట్గా అక్కడైతే వాయిస్ ఇస్తున్నాను కానీ ఆ వాయిస్ అయితే మిస్ అయిందనమాట. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే నేను చెప్తున్నాను. నా నేను నా ఫ్యామిలీ తరపు నుంచి అయితే అందరికీ శ్రీరామనవమి అయితే చెప్తున్నాను. ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్ళి మంచిగా దర్శనం అయితే చేసుకొని ఇక అలాగే అన్ అలాగే అన్న సంతర్పణ అవుతుంటే అక్కడైతే భోంచేసేసి ఇంటికైతే వచ్చేసాము.
చిట్టి బాయ్ చెప్పేసే. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి కొన్ని మంచి వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. ఓకేనా? బాయ్ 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 చెప్తున్నానా?
Bye.
Bye friends, thank you for watching.